హరిదాసు వస్తాడు ఇంటికి. త్యాగరాజ కీర్తన పాడకుండా, అన్నమయ్య కీర్తన పాడకుండా ఏ హరిదాసు అయినా ఉంటాడండి? త్యాగ ఎందరో మహానుభావులు పాడతాడు త్యాగరాజ కీర్తన, అన్నమయ్య కీర్తన పాడతాడు. ఎంత మాత్రము ఎవ్వరు కొలిచినా అంత మాత్రమే నీవు అంటాడు. ఎంత గొప్ప మాట. ఒక గుప్పెడు బియ్యం అమ్మ హరిదాసుకు వేసేది మీరు గమనించండి. అంతకంటే వేయడానికి కూడా ఆయన పాత్ర ఇంతే ఉంటుంది నెత్తి మీద, ఆయన జోలి ఉండదు. జోలు పెట్టేవాడిని హరిదాసు అంటారు, బిచ్చగాడు అంటారు. హరిదాసు జోలి పట్టాడు, అది కళ. హరినామ సంకీర్తన చేస్తాడు. నువ్వు పెట్టేది గుప్పుడు బియ్యం. గుప్పుడు బియ్యానికి అన్నమయ్య పాట ఎక్కడొస్తుందండి? అన్నమయ్య పాటలు పాడి పేరుగాంచినటువంటి గాయనీమణులు గాయకులు ఉంటారే, వారిని పిలిచి వేదిక మీద సంగీతం పెట్టించడం ఆ లక్ష. హరిదాసుకు భిక్ష. పాడేది ఒకళ్ళే, ఒక్కోసారి వీళ్ళకంటే వాడే బాగా పాడతాడు. మనం గమనించాం. లక్ష అడిగిన వాడు మన గొప్పవాడు, భిక్ష కోసం వచ్చిన వాడు ముష్టివాడు. మన అజ్ఞానం ఇది. వాడు పది లక్షలు అడిగితే ఇచ్చేస్తాం, వీడు గుప్పుడు బియ్యం అడిగి పది రూపాయలు ఇవ్వమంటే ఆక్షేపిస్తాం. కానీ సంస్కృతిలో గొప్పతనం ఏమిటి అంటే, పిడికెడు బియ్యం మన దగ్గర తీసుకుని హరినామం అనే ధనం ఇస్తున్నాడు, అంతకంటే ఎవరిస్తారండి మనకి? అటువంటి సంక్రాంతి.